Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, రతి సమయంలో లింగం పైన స్పర్శ ఉండడం లేదని, ఎంతసేపు చేసినా అనుభూతి కానీ స్పర్శ అని కలగడం లేదు అని, దీనికి సంబంధించిన ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో సహజంగా ఈ సమస్య చాలా మందిలో కూడా ఉంది. ఎంతో మంది కూడా మాకు దీని గురించి అడగడం జరిగింది. కొంతమంది కామెంట్స్ లో కూడా అడుగుతున్నారు. రతి సమయంలో స్పర్శ లేకపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. సో మద్యం అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, సిగరెట్ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కానీ, మత్తు పదార్థాలు తినే అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, హస్తప్రయోగాన్ని అధికంగా చేసే అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు మనం అధికంగా చూస్తుంటాం. అయితే ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు ఒక చక్కని చిట్కాను తెలుసుకుందాం. ఈ చిట్కాను ఫాలో అయ్యేటప్పుడు జాగ్రత్తగా వినండి. నేను ఏ విధంగా అయితే చెప్తానో ఆ విధంగానే దీన్ని తయారు చేసుకోవాలి. ఇష్టమున్న మోతాదులో తయారు చేసుకోకూడదు. ఓకే, సో దీనికి కావాల్సిందల్లా సుమారుగా ఒక 200 ml నువ్వుల నూనెను తీసుకోండి. 200 ml నువ్వుల నూనెను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే మోతాదు మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 200 ml నువ్వుల నూనెను తీసుకొని దానిలో నాగకేసరాలు అని దొరుకుతాయి మనకు. దాదాపుగా అన్ని రకాల చౌదపూడి దుకాణాలు దొరుకుతాయి. నాగకేసరాలు అంటారు. ఈ నాగకేసరాలు సుమారుగా ఒక 10 తులాలు తీసుకోండి. సుమారుగా ఒక 10 తులాలు, దాని నాగుపాము పడగలాగా ఉంటాయి. అది ఒక సుమారుగా ఒక 10 తులాలు, ఓకేనా? 10 తులాలు తీసుకొని అందులో వేయండి. దీంతో పాటుగా సుమారుగా ఒక 50 గ్రాముల బ్రహ్మి చూర్ణం. బ్రహ్మి చూర్ణం అని అంటే సరస్వతి చూర్ణం అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ బ్రహ్మి చూర్ణాన్ని అందులో కలపండి. ఓకేనా? ఈ మూడు మిశ్రమాలతోటి నిదానంగా మరగనివ్వండి. ఓకేనా? నిదానంగా మరిగిన తర్వాత కొంతసేపటికి ఈ నాగకేసరాలు ఇవన్నీ కూడా నల్లగా రావడం జరుగుతుంది. తర్వాత దాన్ని వడబోచి ఆ నూనెను ఒక సీసాలో భద్రపరచుకోండి. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో దీనిని అంగం పైన రాసి రోజు ఒక 10 నుంచి పావు గంట సేపు నిదానంగా మర్దన చేయాలి. ఇది మర్దన చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే సుమారుగా ఒక 2 చెంచాలంతా ఒక చిన్న స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చ చేసుకోండి. కొద్దిగా గోరువెచ్చ చేసుకొని దాన్ని అంగం పైన మసాజ్ చేయండి. గోరువెచ్చగా చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరంలోని లోపలి సూక్ష్మ రంధ్రాలకు చాలా సులువుగా ఈ ఆయిల్ పోవడం అనేది, తర్వాత స్పర్శ జ్ఞానాన్ని కలిగించేటువంటి గ్రంథులను ఉత్తేజపరచడానికి ఈ ఆయిల్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా తయారు చేసుకొని పెట్టుకొని సుమారుగా దీనిని 1 నుండి 2 నెలల పాటు జాగ్రత్తగా వాడుకోవాలి. ఇది వాడే సందర్భాలలో నేను చెప్పినట్టుగా పొగాకు కానివ్వండి, లేదంటే మందు కానివ్వండి, సిగరెట్లు కానివ్వండి తాగడం అనేది నిషేధము. ఇలా మీరు క్రమం తప్పకుండా చేసుకున్నట్లయితే మీకు మంచి అనుభూతి పొందడము, మంచి ఫీల్ రావడము, స్పర్శ జ్ఞానం అనేది మీకు మంచి అనుభూతిని కలిగించడము అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అంతేకాకుండా దీనికి మంచి అంటే నరాలను ఉత్తేజపరిచి అంగస్తంభనను వృద్ధి చేసేటువంటి ఒక అద్భుత లక్షణం కూడా దీనికి కలిగి ఉంది నాగకేసరాలకు. కాబట్టి వీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. మోతాదులు మాత్రం చాలా ఇంపార్టెంట్.
ఇష్టం ఉన్న మోతాదులో వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఎలాంటి చిట్కాలు వాడినా, ఎలాంటి మెడిసిన్స్ వాడినా ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే వాడుకోవాలని మేము ఖచ్చితంగా చెప్తూ ఉంటాం. దానివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా హ్యాపీగా ఉంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, నేను చెప్పిన చిట్కా మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఇది లేదా మరే ఇతర సమస్యలతో, ఎలాంటి లైంగిక సమస్యలతో అయినా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి అన్ని సలహాలు, సూచనలు, అదేవిధంగా మెడిసిన్స్ కూడా అన్ని కూడా మా వద్ద అవైలబుల్ గా ఉంటాయి. మీ అన్ని రకాల సమస్యలకు మేము 100% పూర్తి సొల్యూషన్ ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందించడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.